కంది మండల ప్రజా పరిషత్లో ఎంపీపీ సరళపుల్లారెడ్డి అధ్యక్షతనలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధుల పదవీకాలం ముగుస్తుండంతో వారిని ఘనంగా సన్మానించిన Mlaచింతప్రభాకర్... ఈ సమావేశంలో Z P T C Kondal Reddy, M P D O Srinivas, M P O Mahender Reddy, vice M P P Laxman గౌడ్తో పాటు ఎం పి టి క్లు కో ఆప్షన్ సభ్యులు, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్ ఎంక్వైరీలు. ఆ ఎంక్వైరీ సర్కిల్స్ పెట్టుకుంటే వాటికి నోటీస్ ఇచ్చి సెవెన్ డేస్లో కంప్లీట్ చేస్తారు.
చేసేది ఏం లేదు, ఓన్లీ సర్వే పెట్టినాము. అదే దానికోసం ఒక త్రీ మంత్స్ ఆగమని చెప్పారు.
కాబట్టి ఎలక్షన్లో ఏ రోజు ఎక్కడికి వెళ్తున్నాం అనేది కొద్దిగా ప్రాబ్లం ఉండడం వలన మధ్యలో చేయలేకపోయాము. ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటన్నింటినీ కంప్లీట్ చేస్తాము. ధరణి ధరణి.
మెంతు గారు వాస్తవంగా అందరికీ అర్థమయ్యే విధంగా మరి ఆరోగ్యం కాపాడుకునే విషయంలో క్లుప్తంగా చెప్పడం జరిగింది. మరి డిపార్ట్మెంట్ సమస్యల మీద, మరి వాటర్ మీద కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ మీద కానీ, అగ్రికల్చర్ మీద కానీ, ఆల్ డిపార్ట్మెంట్ మీద మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ ఐదేళ్ళ మనం కలిసి ఈ సర్వసభ్య సమావేశంలో కలుసుకోవడం, మరి మనసులో విప్పుకొని మాట్లాడుకోవడం, ప్రేమతో ఉన్న రోజులు మనం కలిసి ఉండడం. మరి అదేవిధంగా వాస్తవానికి గ్రామాలలో మరి ఎంపీటీసీ కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, ఎవరమన్నా కొంత మనం సేవ చేద్దామనే ఉద్దేశంతో రాజకీయాలకు వస్తాం. కాబట్టి మరి ఆ రాజకీయాలలో కొంత మనకు ఆర్థికంగా బడ్జెట్ లేనప్పుడు కొంత మరి ఊర్లలో పోతే మనం జడ్పీటీసీలం కానివ్వండి, సర్పంచ్లం కానివ్వండి, ప్రజాప్రతినిధులు ఒత్తిడి ప్రజల వల్ల ఉంటుంది. మరి ఏ వర్క్ కావాలి, నాకు అక్కడ డ్రైనేజ్ కావాలి, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కావాలి, లేదా ఇంకా రకరకాల కోరికలు మరి అవసరాలు కూడా గ్రామాలలో ఉంటాయి. కాబట్టి ఆ అవసరాల వీటినే ప్రజాప్రతినిధులను అడగడం కూడా జరుగుతుంది. కాబట్టి అప్పుడు మరి ఈ ప్రజాప్రతినిధులు వచ్చి మరి కొంత మరి అధికారుల మీద కానివ్వండి, మరి ఎంపీడీఓ మీద కానివ్వండి, మరి ఎమ్మెల్యే గారి దగ్గర కానివ్వండి, ఎంఆర్ఓ దగ్గర కానివ్వండి, కొంత ఒత్తిడి చేయడం జరుగుతుంది. మరి ఆ ఒత్తిడి వల్ల కొంతమంది మనసు బాధించుకున్నప్పటికీ మరి ప్రజాప్రతినిధుల పైన కూడా ప్రజలకు ప్రజల నుంచి ఒత్తిడి ఉంది కాబట్టి అది ఆ ఒత్తిడి మీ దగ్గర వచ్చేసి కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా జరిగితే జరగవచ్చు. మరి అది కూడా అట్లాంటి జరిగినట్టు భావించకుండా మరి మా ఎంపీటీసీల తరఫున కూడా నేను కూడా అధికారులు అందరినీ మరి మన్నించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇక ముందు కూడా మరి ప్రజాప్రతినిధులకు సేవ చేయాలన్న కోరికతో రాజకీయాలకు రావడం జరుగుతుంది. ఏదో లాభపడతాం, ఏదో సంపాదిస్తామనే ఉద్దేశం కాకుండా మరి ఇక్కడ వచ్చిన వారు కూడా మరి యువకులు కూడా చాలా మంది ఉన్నారు. ఈసారి మరి అందరికి సేవ చేద్దామనే కార్యక్రమంలో రావడమే జరిగింది. కాబట్టి కొంత వాస్తవానికి మరి డెవలప్మెంట్ విషయంలో తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి గారు మరి చంద్రశేఖరరావు గారు డెవలప్మెంట్ విషయంలో ముందు ఉంచినప్పటికీ, మరి దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ముందుంచినప్పటికీ మరి కొంత సర్పంచ్లకు కానీ ఎంపీసీలకు కానీ నిధులను తక్కువ వచ్చినప్పుడు కొంత బాధపడదు కూడా వాస్తవమే. అది కాకుండా మరి డెవలప్మెంట్ మాత్రం జరిగింది. మరి అన్నీ కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏమన్నా ఇంతకుముందు అనుకున్నట్టు కానీ కొన్ని సందర్భాలు చిన్న చిన్న పొరపాట్లే, అదే సేవ కోసమే, ప్రజల కోసమే, ఊరి కోసమే, గ్రామాల కోసం చేయడం కోసం. కాబట్టి అందరం మన్నించుకొని మరి ఏ విధంగా అయితే మనం కలిసిపోయినామో ఏ అదే విధంగా మనము ఈ ఆర్థిక సమావేశం ముగించుకొని మనం అందరం బయటికి పోవాలనే ఉద్దేశంతో చెప్పుకుంటూ, మరి అదేవిధంగా ఈ ప్రజాప్రతినిధులు ఇంకా ముందు కూడా మరి రాబోయే కాలంలో ఇంకా ఉన్నత పదవులు మరి పొందాలని చెప్పేసి మరి ఆ భగవంతుని తరఫున మరి పెద్దల తరఫున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మరి ప్ర- ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అన్న నా వెంట వెన్నంటే ఉండి ఐదు సంవత్సరాలు నన్ను నడిపించడం జరిగింది. అన్న ప్రోద్బలంతో నేను ఈ ఐదు సంవత్సరాలు ఎవరి మనసు నొప్పించకుండా మరి అందరి సహాయ సహకారాలతో మా ఎంపీటీసీలు అయితేనేమి మరి అధికారులు అయితేనేమి సహాయం చేశారు, చేదోడు వాదోడుగా ఉన్నారు. అన్న ఇది అని అంటే ఎప్పుడు కూడా ఏ టైం కానీ ఎనీ టైం అన్న ఇది పరిస్థితి అంటే కూడా ఎప్పుడు నన్ను ఇది కాదు అమ్మ అని చెప్పిన పరిస్థితి లేదు. అన్నను అలాగే గెలిపించుకొని మరి ఎమ్మెల్యేగా చేసుకున్నాము. అన్న మీ ఇంకో టెన్ డేస్ అయితే పదవి వెళ్ళిపోతాము. అయిన తర్వాత కూడా మీరు ఎమ్మెల్యే ఉంటారు కాబట్టి మా ఎంపీటీసీలకు కావచ్చు, మా అందరికీ ఏ రకంగా ఉమ్, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీ దృష్టికి తీసుకొస్తాము. మరి వీళ్ళు అధికారంలో లేరని చెప్పి మమ్మల్ని ఎక్కడ చిన్న చూపు చూడకుండా మరి మీ సహకార సహకారం ఇప్పుడు ఎలాగో అవుతుందో అంతకి ఎక్కువగా ఇంకా ముందు ఉంటుందని నేను మా ఎంపీటీసీలు అందరి తరఫున కూడా అడుగుతున్నాను. నేను ఈ ఐదు సంవత్సరాలలో మరి అధికారులను కావచ్చు, మళ్ళా ప్రజాప్రతినిధులను కావచ్చు, ఏ విధంగా చిన్న విషయంలోనైనా మనసు నొప్పించి ఉంటే నన్ను సర్వదా మీరు అందరూ క్షమిస్తారని కోరుకుంటూ, పత్రికా మిత్రులు కూడా నాకు ఈ ఐదేళ్లలో సహాయ సహకారాలు అందించారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఎక్కడైనా మనస్పర్ధాలు వస్తే కూడా నన్ను ఆ, పెద్ద మనసుతో క్షమిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ముఖ్యంగా ప్రభాకర్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా సోదరుడు కొండారెడ్డి గారు, వైస్ ఎంపీపీ సోదరుడు లక్ష్మణ్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మా ఆత్మీయ సోదరులు ఎంపీటీసీ సోదరులందరికీ, పాల్గొన్నటువంటి సోదరిమణులకి, అధికారులందరికీ హృదయపూర్వకంగా నా నమస్కారాలు. జూలై నాలుగు నాలుగు నాటికి నాలుగు ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈరోజు చివరి సమావేశం పెట్టుకున్నారు. మరి ఈ సమావేశంలో మీరందరూ కూడా అధికారులతో మాట్లాడి మీరు మళ్ళా ఎలక్షన్ వచ్చే వరకు పూర్తిగా సహకరించవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ అయ్యే వరకు మనకు మనం బాధ్యులమే. మీరు ఇప్పటివరకు మంచి సేవలు అందించారు. మళ్ళా మీరందరూ మీరే గెలిచి తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మనకి ఇంకా ఈ ప్రభుత్వం మరి చేయాల్సిన హామీ ఇచ్చినటువంటి చాలా హామీలు ఉన్నాయి, అవి పెండింగ్లో ఉన్నాయి. రైతులకైతేనేమి మరి రైతులకు రైతు బంధు అది పేరు మార్చిండ్రు, అది సక్రమంగా ఇస్తలేరు. బోనస్ సక్రమంగా ఇస్తలేరు. రుణమాఫీ కూడా దానికి ఎనలేని ఆంక్షలు పెట్టి మరి ఏ రకంగా ఇస్తారో తెలియని పరిస్థితి. మరి ఇవన్నీ పోతే మరి వర్క్ల విషయంలో, అభివృద్ధి విషయంలో మరి ఎక్కడెక్కడ ఏ లోపాలు ఉన్నాయి, ఇవన్నిటికి సంబంధించి ఇప్పుడే ఎంపీ వారితో మాట్లాడినా ఒకసారి మనం రివ్యూ సమావేశం సమావేశం పెట్టుకున్నాం. పిఆర్ కానీ ఆర్ఎన్బి కానీ సీజనల్గా వచ్చే వ్యాధులకు సంబంధించి తీసుకోవాల్సిన నివారణ చర్యలు కానీ, వాటర్ సంబంధించిన ఇష్యూలు కానీ, మరి చాలా పెండింగ్లో ఉన్నటువంటి ఏవైనా అవన్నీ మాట్లాడుకోవడానికి లాస్ట్ ఒక మీటింగ్ మీ అందరితో కలిసి ఒక రివ్యూ అధికారులతో పెట్టుకున్నాం. మరి మీరందరూ కూడా బాగా పనిచేసిండ్రు, బాగా పనిచేసిండ్రు. ఈరోజు మీ సేవలు గుర్తించి మరి మళ్ళా మిమ్మల్ని గెలిపిస్తారనే పూర్తి నమ్మకం నాకుంది. మరి ఇప్పుడు పాల్గొన్నటువంటి మీ అందరికీ మరి చివరిగా చివరి సమావేశంలో పాల్గొనే అవకాశం కూడా నాకు దొరకటం మరి చాలా సంతోషంగా ఉంది. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, మరి అధికారులు అయితేనేమి, మరి ఇప్పుడున్న పాలకవర్గం అయితేనేమి, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళైతేనేమి అభివృద్ధికి సంబంధించి సంక్షేమానికి సంబంధించి వివక్ష అనేది లేకుండా అందరినీ కూడా సమదృష్టితో సమన్వయం చేయాల్సిందిగా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అదే రకంగా జెడ్పీటీసీ సభ్యునికి ఈ చివరి సమావేశం మళ్ళా సమావేశం పెట్టుకోవటం అనేది ఉండదన్నారు కాబట్టి సత్కరించుకోవటం ధర్మంగా భావించి మిమ్మల్ని అందరినీ అందరినీ సత్కరించే అవకాశం రావటం కూడా సంతోషపడుతున్నాను. మీరు మళ్ళా గెలిచి రావాలని ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం. సరే, మళ్ళా ఎలక్షన్ వచ్చే వరకు ప్రతి సమస్య మీద మనం ప్రజలకి ఓ జవాబుదారీతనంగా ఉండాల్సిందిగా కూడా ఇందాక మాట్లాడుకున్నాం. ఆ రకంగా ఉండాలి, మీరు ఆ రకంగానే చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నేను కూడా మీ అందరికీ సహకరిస్తాం.
వేరే ఎవరు కూడా అన్యథా భావించొద్దని మళ్ళీ ఒకసారి కోరుకుంటాను.
సార్ అన్నా దగ్గర
ముంగర కూర్చేసి చెప్పిద్దాం.
ఇక్కడ అన్నా కొండలు అన్నా అన్నా madam M R O madam one second అన్నా అన్నా కొండలు
మేడం మంచిగా నుంచి ఎంఆర్ఓ మేడం గారు
మేడం వన్
చెప్పమ్మా మేడం.
మేడం సరే అన్నా మేడం ఇక్కడ
ఇక్కడ చూడండి ఫోటోలకి అంటుంది మేడం.
అన్నా పుల్లన్న మేడం ఇక్కడ
పట్టినోడు పడతాడు, పట్టనోడు పట్టడు. మీరు
జర వెనకకి
ఎంపీటీసీలా గడ్డిలో
చేది
అయితేనేమో రన్నింగ్.
నీ ఫోన్
నమ్ముతున్నా శంకరన్న రామిరెడ్డిపేటలో సిస్టమ్ పాటిస్తా అంటే.
నీ ఫోనే
మీరు ఎంఆర్ఓ మేడం పక్కకు పెట్టిర్రు, రేపటి పని మేడంతో ఉంటుంది. మీరు అందరు పక్కకు పెట్టి దిగుతారు కానీ.
ఓకే అన్న.